నిత్య నిజాలు చెప్పే బిఎన్బి పర్ఫెక్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రం అగ్నిగుండంగా మారింది. మోదీ, చంద్రబాబు నాయుడు, జగన్ కంట ఉన్మాదంగా తయారయ్యాడు. దక్షిణాదిలో తొమ్మిదో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ నుండి ఎందుకు మనం ఒక్క సీటు పట్టుకెళ్ళలేకపోతున్నాం, ఎందుకు మనం అధికారం చేయలేము అని మోదీ మంచి ఆందోళనలో, మంచి ఉద్రిక్తుల్లో ఉన్నాడు. పథకాల మీద పథకాలు ప్రవేశపెడుతున్నాడు. ఈ సంవత్సరం అరవై ఏడు పద్మా అవార్డులు తెలుగు రాష్ట్రానికి ఇచ్చాడంటే దానికి అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. మోదీ ఎంతగా తెలుగు ప్రజలను ఎలాగ లైన్లో పెట్టాలి, వైసీపీ ఎందుకు ఎదుర్కోలేము, వైసీపీ కేవలం ఒక ప్రాంతీయ పార్టీ, నేషనల్ పార్టీ కాదు. గత ఏడాది ఇరవై మూడు సీట్లు, ఇరవై రెండు సీట్లు కొట్టింది వైసీపీ ఎం లోక్సభ సీట్లు. ఈ టీడీపీ మూడు సీట్లు, కేవలం శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ మూడు టీడీపీ ఎంపీ సీట్లు కొట్టింది. ఎందుకు అంటూ మన ఆంధ్ర నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీతో ఎన్డీఏ కూటమిలో చేరాడు, బయటకు వచ్చారు. వాజ్పేయి టైంలో గెలిచారు, బయటకు వచ్చారు. రెండు వేల మూడులో రెండు వేల నాలుగులో చేరాడు, బయటకు వచ్చాడు. రెండు వేలు పద్నాలుగులో చేరాడు, బయటకు వచ్చారు. మళ్ళా ఇరవై నాలుగులో చేరి బయటకు వస్తాడో మరి కంటిన్యూ చేస్తాడో అనేది ఆయనకి వదిలిపెట్టాలి. అయితే తొంభై ఆరులో కోటా శ్రీనివాస్ ఒక సీటు కొట్టారు, ఎంపీ ఎమ్మెల్యే సీటు ఇది.
ఎందుకని దక్షిణాదిలో మనం సాధించలేము అని మోదీ చాలా ఘనమైన ఆవేశపూరితమైన ఆలోచనలో ఉన్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఐదు నుండి ఆరు సీట్లు తీసుకెళ్ళాలి అంటూ ఇంచుమించు పొత్తు ఖరారైపోయింది. బీజేపీకి ఆరు సీట్లు, వైసీపీకి మూడు, సారీ వైసీపీ జనసేనకు మూడు, ఇటు టీడీపీకి పదిహేడు ఎంపీ సీట్లు కొట్టాలని బలంగా ఉన్నారు. ఇది ఎలా ఇప్పుడు చాలా వేడిగా ఉంది. చంద్రబాబు నాయుడు అండుకో జగనుపై విరుచుకుపడుతున్నారో లేదో తెలీదు, కానీ మోదీ మాత్రం మోదీ మంత్రం కేంద్రం అయ్యుండి రాష్ట్రం మీద మేమెందుకు కొట్టలేము, ఒక్క లోక్సభ సీటు ఆరుకు ఆరు పట్టుకెళ్తాం అని మోదీ సవాల్ చేస్తున్నారు. లడ్డా ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రాలో మేము బీజేపీ గెలవాలి అని క్యాండిడేట్లా మామూలు వాళ్ళు కాదు. పురంధీశ్వరి మాజీ ఎంపీ, అటు సుజనా చౌదరి, ఆయన కృష్ణంరాజు మాజీ బీజేపీ అధ్యక్షుడు కృష్ణంరాజు, అటు చూస్తే అలాగా మొత్తం తిరుపతి నుండి ఒక ఆయన్ని, ఇట్లాగా విశాఖపట్నం నుండి, తిరుపతి నుండి, విజయవాడ నుండి, విజయవాడ కూడా ట్రై చేస్తున్నారు. విజయవాడ మరి వీళ్ళు పొత్తులో భాగంగా ఇస్తారో లేదో తెలియదు. పవన్ మాత్రం ఒక్క సీటు ఒక్క ఓటు కూడా చీలకూడదు, ఓట్లు మొత్తం వల ఇలా వేసి అలా లాగేద్దాం అని పవన్ మంచి కసితో ఉంటే, పవన్ గురువు మరీ కసిగా ఉన్నాడు. ఆరు సీట్లకు ఆరుకు ఆరు తీసుకెళ్తానని. మరి ఈ కసి ఏంటో, ఈ వేడి ఏంటో మీరే చెప్పాలి. ఈ ఓటర్ మహాజనులు దక్షిణాది నుండి ఎప్పుడు ఎవరికి ఇవ్వాల, రాష్ట్ర ప్రభుత్వాలకు తప్పితే కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడూ ఇవ్వలేదు. అటు కాంగ్రెస్కి ఏ రోజున ఇవ్వలేదు. రాజశేఖర్ రెడ్డి అన్ని సీట్లు కొట్టినా ఒక్కరోజు కూడా రాజశేఖర్ రెడ్డి తీసుకెళ్ళా ఎంపీలని. ఇలా చూసుకుంటే టీడీపీ బీజేపీ తొంభై ఆరులో ఒకటే ఒకటి, అంతకుముందు వేరే పార్టీలు ఎప్పుడు పట్టుకెళ్ళా. ఏంటంటే అమిత్ షా, నడ్డా, మోదీ ముగ్గురు మూర్ఖుల్లాగా, లేకపోతే త్రిమూర్తులు అంటారో, ముగ్గురు కలిసి దక్షిణాది రాష్ట్రంలో వరుసలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తొమ్మిదో రాష్ట్రంగా ఉన్న ఆంధ్రాని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్ర నుండి సీట్లు పట్టుకెళ్ళాలి అని మంచి దృఢంతో ఉన్నారు. వైసీపీ నుండి లాక్కోవాలి, వైసీపీకి ఎందుకు ఆ ఘనత అని మోదీ తెర వెనక రాజకీయమో తెర ముందు రాజకీయమో చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ విలువైన కామెంట్లని మోదీ పట్టుకెళ్తాడా పట్టుకెళ్ళ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలియజేయండి. Thank you for subscribing our channel. Thank you.